ప్రభుత్వం తీసుకువచ్చిన G.O NO ఐదు సవరించాలి అని, సొంత మండలాలు అనే నిబంధనను తీసివేయాలని మరియు వెబ్ కౌన్సిలింగ్ ద్వారా పారదర్శకంగా బదిలీలు జరపాలని, అంతర్జిల్లాల బదిలీలకు అవకాశం ఇవ్వాలని, ప్రమోషన్తో కూడిన బదిలీలు చేపట్టాలని కోరుచున్నాము అని సచివాలయ ఉద్యోగులు వినతి పత్రాలు అందజేత.
ట్రాన్స్ఫర్స్ అనేది జరుగుతున్నాయి. G O NO 5 ని ఇచ్చారు మాకు ట్రాన్స్ఫర్స్ విషయం అయ్యి. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ట్రాన్స్ G O NO 5 ని సవరించాలి. ఎందుకనంటే మాకు ట్రాన్స్ఫర్స్ విషయంలో మున్సిపాలిటీలో ఉండే వాళ్ళందరినీ కూడా మండల పరిధిగా తీసుకొని ట్రాన్స్ఫర్స్ చేస్తామన్నారు. కానీ మాకు ward to ward sir transfers విషయమే మేము కోరుకుంటున్నాము. ఎవరైనా సరే ఇక్కడ ట్రాన్స్ఫర్స్ కోసమే మెయిన్ విషయం. మాకు ట్రాన్స్ఫర్స్ అనేది పారదర్శకంగా జరగాలి. ముఖ్యంగా మాకు రేషనలైజేషన్ అనేది ముఖ్యం ముందుగా చేసి తర్వాత ట్రాన్స్ఫర్స్ చేయాలి. రేషనలైజేషన్ లో మిగిలిపోయే ఉద్యోగులు కొంతమంది ఉన్నారు. వారిని ఏం చేయబోతున్నారు, వారిని ఎక్కడ సర్దుబాటు చేయబోతున్నారు అనే దాని మీద కూడా మాకు క్లారిటీ ఇవ్వాలి. వార్డు టు వార్డు అనేది మేము ట్రాన్స్ఫర్స్ ముఖ్యంగా కోరుకుంటున్నాము. మున్సిపాలిటీలో ఉండే ఉద్యోగులందరినీ కూడా వార్డు టు వార్డు ట్రాన్స్ఫర్స్ విషయంగా చేయాలి. ప- పంచాయతీలో ఉండే వాళ్ళని కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ విషయం కూడా మాకు ముందు క్లారిటీ ఇవ్వాలి ప్రభుత్వం అనేది. ఎటువంటి.